హలో అండి, నిన్న మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి విదురాశ్వత్థ టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ కర్ణాటక ఆంధ్ర బార్డర్స్ మధ్యలో ఉంటుంది. ఆ ఊరికి విదురాశ్వత్థం అనే పేరు ఎలా వచ్చింది అంటే, మహాభారత యుద్ధ కాలంలో మనం విన్నటువంటి పేరు విదురుడు అనమాట. విదురుడు దేశ సంచారం చేస్తూ కర్ణాటకలోని తుంగభద్రి నదీ ప్రాంతానికి వచ్చాడంట. అప్పుడు ఆయన అక్కడ ఒక అశ్వత్థ వృక్షాన్ని, అంటే రావి వృక్షాన్ని నాటినాడు. కాబట్టి అక్కడ ఆ ఊరికి విదురాశ్వత్థము, విదురుడు నాటినటువంటి అశ్వత్థ వృక్షము అని పేరు. ఆ ఊర్లో టెంపుల్లో మనము చూడాల్సిన ఒక విచిత్రమైన సన్నివేశం ఏంటంటే, టెంపుల్ ఆవరణమంతా, గుడి ఆవరణమంతా చాలా పెద్దగా ఉంటుంది. అక్కడంతా లక్షలు, వేలు, కోట్ల నాగలు ప్రతిష్టాపన చేసి ఉంటారు. అక్కడ నిన్న పసుపు పండగ చేశారు. మేము కూడా వెళ్ళాము.